ఆ నియోజకవర్గ కాంగ్రెస్లో వర్గపోరు నడుస్తోందా? ఆ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా సొంత నేతలే రాజకీయాలు చేస్తున్నారా? హస్తంలో అంతర్గత కుమ్ములాటలు తారాస్థాయికి చేరాయా? ఒంటెద్దు పోకడలే ఆ నేతకు ముప్పు తెచ్చిపెట్టాయా? ఇంతకు ఆ నియోజకవర్గమేది? ఆ ఎమ్మెల్యే ఎవరు? ఆ ఎమ్మెల్యేపై సొంత పార్టీ నేతలు ఎందుకు గుర్రుగా ఉన్నారు? Let's watch the story.
Thungathurthi కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు, ప్రత్యర్థులుగా మారి కత్తులు దూసుకుంటున్న నేతలు. ఎమ్మెల్యే సామేల్కు సొంత పార్టీలోనే ఎదురుగాలి. సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు తారాస్థాయికి చేరాయట. ఒకప్పుడు కలిసిమెలిసి పనిచేసిన నేతలు ఇప్పుడు ప్రత్యర్థులుగా మారి కత్తులు దూసుకుంటున్నారట. ఎమ్మెల్యే మందుల సామేల్కు సొంత పార్టీలోనే ఎదురుగాలి వీస్తోందట. ఎమ్మెల్యే ఒంటెత్తు పోకడలే విభేదాలకు కారణమనే టాక్ పార్టీ వర్గాల్లో జరుగుతోందట. తాజాగా అరవపల్లి దేవస్థానం చైర్మన్ ఎన్నిక కాంగ్రెస్ అంతర్గత వర్గపోరును మరింత తారాస్థాయికి తీసుకువెళ్లిందనే టాక్ నడుస్తోందట. పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్ అన్నట్లుగా పరిస్థితి తయారైందట. తుంగతుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో రెండు శిబిరాలు ఏర్పడ్డాయట. ఎమ్మెల్యే మందుల సామేల్ను బలపరిచే వర్గం ఒక శిబిరం కాగా, పాత కాంగ్రెస్ నేతలు మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి అనుచరులు మరో శిబిరంగా ఏర్పడ్డారట. మందుల సామేలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే అయిన తరువాత తన అనుచరులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నాడట. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిన సామేల్ను భారీ మెజారిటీతో గెలిపించినా తమను పట్టించుకోవడం లేదంటూ పాత కాంగ్రెస్ క్యాడర్ ఆయన మీద బాగా గుర్రుగా ఉందట. సామేల్ ఎమ్మెల్యేగా గెలిచిన నెల రోజుల్లోపే మొదలైన విభేదాలు తాజాగా జరిగిన అరవపల్లి శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్ ఎన్నికలో తీవ్ర రూపం దాల్చాయట. ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటి వరకు కొనసాగిన సామేల్ హవాకు దేవాలయ చైర్మన్ ఎన్నికలో కొంత దెబ్బ పడిందట. రాంరెడ్డి దామోదర్ రెడ్డి వర్గానికి చెందిన ఆనిరెడ్డి రాజేందర్ రెడ్డి చైర్మన్గా ఎన్నిక కావడం మందుల సామేల్కు పెద్ద ఎదురు దెబ్బగా పరిణమించిందట. ఎన్నిక సమయంలో మందుల సామేల్ వర్గం కనీసం కనిపించకుండా పోయిందట. చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో దామోదర్ రెడ్డి ముఖ్య అనుచరులు హాజరై తమ వర్గం బలాన్ని చాటారట. తుంగతుర్తి నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాల వెనుక మాజీ మంత్రి దామోదర్ రెడ్డి వ్యూహాత్మక ఎత్తుగడలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తన ఆధిపత్యానికి గండి పెడుతుంటే దామోదర్ రెడ్డి చూస్తూ ఊరుకుంటాడా అనే టాక్ తుంగతుర్తి నియోజకవర్గంలో నడుస్తోందట. దామోదర్ రెడ్డి తన కుమారుడి భవిష్యత్తు కోసం మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండడం సామేల్కు మరింత ఇబ్బందికరంగా మారిందట. పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు కూడా రెండు గ్రూపులుగా మారడంతో మందుల సామేల్కు ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తున్నాయట. వివిధ సందర్భాల్లో సొంత పార్టీ ఎమ్మెల్యేకే వ్యతిరేకంగా కొందరు నేతలు బహిరంగంగా నినాదాలు చేయడం పార్టీలో నెలకొన్న సంక్షోభానికి అద్దం పడుతోందట.
మందుల సామేల్ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత పాత కాంగ్రెస్ నేతల్ని కలుపుకోకుండా ఒంటెత్తు పోకడలకు పోయాడట. పాత క్యాడర్ను పక్కన పెట్టడం ఆయనకు ఇప్పుడు ప్రతికూలంగా మారిందట. తనతో పాటు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిన వారికే పదవులు కట్టబెట్టారట. మొదట్నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నేతలు ఏ పని కోసం పోయినా పట్టించుకోకపోవడం ఆయనకు మైనస్గా మారిందట. దీంతో ఆయన గెలుపు కోసం కృషి చేసిన వారే ఇప్పుడు ఆయనకు దూరమవుతున్నారట. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ వర్గపోరు ఎలాంటి ప్రభావం చూపుతుందో అని కాంగ్రెస్ క్యాడర్ అయోమయంలో ఉందట. మొత్తానికి తుంగతుర్తి కాంగ్రెస్లో వర్గపోరు ముదురుతోంది. మరి పార్టీ అధిష్టానం ఈ అంతర్గత కలహాలను ఏ విధంగా పరిష్కరిస్తుందనేది వేచి చూడాలి.